మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి. ఒక్కసారి వాటిని చూసే ముందు తప్పకుండా వీలైతే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది చూస్తున్నారు, లైక్ ఇవ్వడం లేదు. అదే రకంగా మన యొక్క యాప్ని మీరు తప్పకుండా డౌన్లోడ్ చేసుకుంటూ దీంట్లో టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి అనేక మెటీరియల్స్ ఫ్రీగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. వాటిని ఉపయోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. మొదటి న్యూస్లోకి వెళ్ళిపోయినట్లయితే ఇక్కడ చూడండి, నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి ఎస్సీ వర్గీకరణ తర్వాతే కొత్త నోటిఫికేషన్లు. కాబట్టి రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అసెంబ్లీలో బిల్లు ఆమోదం పొందాక కొత్త నోటిఫికేషన్లు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయిస్తున్నట్లు తెలిసింది. అయితే ఎస్సీ వర్గీకరణ అధ్యయనం కోసం హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి అఖ్తర్ను నియమించడం అనేటువంటి జరిగింది. ఏకసభ్య కమిషన్ ఈ నెలలో ప్రభుత్వానికి నివేదిక అందజేయనున్నది. కాబట్టి వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ సంబంధించిన బిల్లును ప్రవేశపెట్టనున్నట్టు తెలుస్తుంది. ఈ బిల్లు ఆమోదం పొందిన వెంటనే కొత్త నోటిఫికేషన్లు ఇవ్వనున్నారు. ఈలోగా భర్తీకి సంబంధించినటువంటి టీజీపీఎస్సీ పటిష్ట విధానం రూపొందించుకున్నట్లు రూపొందిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ముందుగా ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిర్వహించే డిఎస్సి వెలువడే అవకాశం ఉన్నది. ఆరు వేల పోస్టులతో మరో డిఎస్సి మెగా డిఎస్సి కోసం త్వరలో నోటిఫికేషన్ విడుదల చేస్తున్నట్లు ఇప్పటికే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు తెలపడం అనేటువంటి జరిగింది. ఇప్పటికే ఉపాధ్యాయ అర్హత పరీక్ష నోటిఫికేషన్ వెలువడగా జనవరి రెండు నుంచి ఆన్లైన్లో పరీక్షలు జరగనున్నాయి. కాబట్టి మెగా డిఎస్సి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇది మెగా డిఎస్సి కాదు, మినీ డిఎస్సి. మెగా డిఎస్సి అంటే ఒక పది నుంచి పన్నెండు వేల నుంచి పదిహేను వేల వరకు ఉంటే మెగా డిఎస్సి అవుతుంది. ఇంకా డిఎస్సి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, దాంట్లో డౌటే లేదండి. కాబట్టి ఎవరైతే డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతూ టెట్కు ఇప్పుడు రాయడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీ పకడ్బందీ ప్లాన్ అదే విధంగా ప్లాన్ చేయాల్సింది. రాష్ట్రంలో ఈ నెల పదిహేను పదహారు తేదీల్లో గ్రూప్ టూ పరీక్షలు ప్రశాంతంగా జరిగాయి. ఈ ఫలితాలతో పాటు గ్రూప్ వన్ ఇతర నియామక పరీక్ష ఫలితాలు కూడా ప్రకటన మార్చి లోపల అభ్యర్థులకు నియామక పత్రాలు ఇచ్చేలా తెలంగాణ ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేస్తుంది. అఖిల భారత సర్వీసుల కోసం పరీక్షలు నిర్వహించే యూపీఎస్సీ తరహాలో టీజీపీఎస్సీ తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో తేదీల్లో అధ్యయనం కోసము బుర్రా వెంకటేశం గారి నేతృత్వంలో బృందం అనేటువంటి ఢిల్లీకి వెళ్ళడం అనేటువంటి జరిగింది. అక్కడ ఈ పర్యటనలో దేశంలో ఏటా పరీక్షలు ఏ విధంగా నిర్వహిస్తున్నారో అవన్నీ కూడా వాళ్ళు తెలుసుకొని రావడం అనేటువంటిది జరిగింది. నేటి నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్, గురుకుల మ్యూజిక్ టీచర్ల పోస్టులకు సంబంధించినటువంటి అభ్యర్థులకు సోమవారం నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటి నిర్వహిస్తున్నారు.
అయితే టీజీపీఎస్సీ చైర్మన్ సైదులు గారు ఒక ప్రకటనలో తెలిపారు. మాసబ్ ట్యాంక్లోని డిఎస్సి భవన్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొనసాగుతుంది. ఎంపికైనటువంటి అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికేట్లో హాజరు కావాలని పేర్కొనడం అనేటువంటి జరిగింది. దరఖాస్తుల జోరు, పరీక్షకు రారు. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో అభ్యర్థుల విచిత్ర వైఖరి. ప్రభుత్వ ఉద్యోగాల కోసము ఏళ్ల తరబడి ఎదురుచూపులు. అదేవిధంగా నోటిఫికేషన్ వెలువడగానే ఉత్సాహంగా దరఖాస్తులు, వందల్లో ఉద్యోగాలు, లక్షల్లో తీవ్ర పోటీ, సుదీర్ఘంగా సాగే భర్తీ ప్రక్రియ, పరీక్షల వాయిదాలతో అభ్యర్థుల నిరుత్సాహంతో అర్హత పరీక్షకు పెద్ద సంఖ్యలో హాజరవుతున్న అభ్యర్థులు. గత ఏడాది జరిగిన గ్రూప్ ఫోర్ పరీక్షకు ఎనభై శాతము, ఈ ఏడాది జరిగిన గ్రూప్ టూ పరీక్షలకు హాజరైంది నలభై ఐదు శాతమే. ఇతర పరీక్షల విషయంలోనూ ఇదే పరిస్థితి. కాబట్టి కామన్ అండి, దరఖాస్తు చేసేటప్పుడు కామన్గా చేస్తారు. కానీ రియల్గా ప్రిపరేషన్ అయ్యేటప్పుడు, రియల్గా ప్రిపరేషన్ అయిన తర్వాత ఎగ్జామ్ రాసే వాళ్ళు కొంతమంది ఉంటారు. దానికి సంబంధించినటువంటి ఎంతమంది హాజరయ్యారు ఏంది అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. గ్రూప్ ఫోర్త్ ఉదయం ఎంతమంది ఎనభై శాతము, గ్రూప్ ఫోర్త్ మధ్యాహ్నం ఎనభై మంది, గ్రూప్ వన్ డెబ్బై నాలుగు అరవై ఏడు, అదేవిధంగా గ్రూప్ త్రీ. రైల్వేలో ఒక వెయ్యి ముప్పై ఆరు ఖాళీలకు నోటిఫికేషన్లు సిద్ధము. ఒక వెయ్యి ముప్పై ఆరుకు సంబంధించినటువంటి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు, దీనికి సంబంధించినటువంటి పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్, అదేవిధంగా చీఫ్ లా అసిస్టెంట్, ప్రా పబ్లిక్ ప్రాసిక్యూటరు, జూనియర్ ట్రాన్స్లేటర్లు, హిందీతో పాటు పలు ఖాళీలు ఉన్నాయి. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ పీజీ టీచర్ ఖాళీలు నూట ఎనభై ఏడు, శిక్షణ పొందినటువంటి గ్రాడ్యుయేట్ టీచర్ ఖాళీలు మూడు వందల ముప్పై ఎనిమిది. ఇవన్నీ కూడా నోటిఫికేషన్ సిద్ధం చేసింది. దీనికి సంబంధించినటువంటి అర్హతలు, సిలబస్ ఏముంటుంది అవన్నీ కూడా నోటిఫికేషన్లో వస్తుందని చెప్పారు. కాబట్టి అది వచ్చినప్పుడు తప్పకుండా మీకు ఇన్ఫామ్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. నెక్స్ట్ మే పద్దెనిమిది నుంచి జేఈ అడ్వాన్స్ పరీక్షలు, ఏప్రిల్ ఇరవై మూడు నుంచి ఆన్లైన్లో దరఖాస్తులకు స్వీకరణ. ఫస్ట్ ఇయర్లోనే థియరీ, సెకండ్ ఇయర్లో స్కిల్ బేస్డ్ లెర్నింగ్, థర్డ్ ఇయర్లో ఎక్స్పీరియన్స్ లెర్నింగ్, డిగ్రీలో డిగ్రీకి రోడ్ మ్యాప్ సిద్ధం చేస్తున్నటువంటి ఉన్నత విద్యా మండలి. సిలబస్ కోర్సుల స్వరూపంలో సమూల మార్పులు. తొంభై ఒక శాతం స్కూళ్లకు నో ఇంటర్నెట్, కేవలం తొమ్మిది శాతం స్కూళ్లకే వసతి. మనకన్నా ఛత్తీస్గఢ్ నయం, జాతీయ సగటు కన్నా వెనుకంజలో రాష్ట్రము, పైగా డిజిటల్ త్రీడీ పాఠాలంటూ అభూత కల్పనలు. మెడికల్ పీజీ ప్రవేశాలు ఆలస్యం, దానికి సంబంధించింది మనందరికీ తెలిసిందే. హైకోర్టు తీర్పుపై సుప్రీంను ఆశ్రయించిన రాష్ట్ర సర్కారు స్టే కోసం యత్నం. జనవరి ఏడున విచారణ, ఫిబ్రవరి ఐదులోగా ప్రవేశాలు పూర్తి తప్పనిసరి. ఇప్పటికే అన్ని రాష్ట్రాల్లో రెండో రౌండ్ కౌన్సిలింగ్ పూర్తి, జనవరిలో తరగతులు షురు, ఆందోళనలో విద్యార్థులు. మోడల్ స్కూల్లో అదేవిధంగా గురుకుల పాఠశాలలో ఐదో తరగతికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావడం అనేటువంటి జరిగింది. సో ఇది ఈరోజు ఉన్నటువంటి చాలా ఇంపార్టెంట్ న్యూస్. మీరైతే లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.